హ్మ్, ఈమె కూడా అలేఖ్య చిట్టి పికిల్స్ review ఇవ్వడానికి వచ్చిందా అని అనుకోకండి. ఇది review స్టోరీ కాదు, ఇది వేరేదనమాట. సో బేసికలీ నేను రాయలసీమలోని చిత్తూరు డిస్టిక్కి చెందిన అమ్మాయిని అనమాట. నిజానికి నాకు నాన్ వెజ్లో పికల్స్ ఉంటాయి అనేసి అస్సలు తెలీదు. సో నేను నా కెరియర్ని స్టార్ట్ చేసింది ట్వంటీ సిక్స్టీన్లో. ట్వంటీ సిక్స్టీన్లో నేను జాబ్ చేసేటప్పుడు లంచ్కి కూర్చున్నప్పుడు ఒక అమ్మాయి, నా ఫ్రెండ్, రాజమండ్రి అమ్మాయి అనమాట, పికల్ తెచ్చింది. చికెన్ పిక్కల్ అనింది. చికెన్ని పిక్కలు పెడతారా బాబా, అది అసలు అంటే అన్ని రోజులు స్టోర్ ఎట్లా చేస్తారు, ఎట్లుంటుందో అసలు, నాకు అసలు చాలా కొత్తగా వింతగా అనిపించింది అనమాట. ఒకసారి టేస్ట్ చేయి, చాలా బాగుంటుంది అనింది. నాకు ఫస్ట్ టైం ధైర్యం చాలలేదు, కానీ సెకండ్ టైం ధైర్యం చేసుకుని ట్రై చేశాను. చాలా బాగా అనిపించింది. అంటే లైక్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అప్పుడు నేను చికెన్ తినేదాన్ని కాదు, సో ముక్క తినకుండా ఓన్లీ గ్రేవీని తిన్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. సరే కొన్ని రోజుల తర్వాత ముక్క కూడా ట్రై చేశాను. అబ్బా ఎంత బాగా అనిపించిందంటే ఆ లెమన్ ఫ్లేవర్ అండ్ కారం, ఉప్పు అన్నీ కూడాను ముక్కకు భలే బాగా పడితే చాలా బాగా అనిపించింది. నాకు అప్పుడే తెలిసింది అలా నాన్ వెజ్లో చాలా పికల్స్ పెడతారు, లైక్ ఫిష్ పెడతారు, రొయ్యలు, చికెన్, మటన్ అన్నీ పెడతారు అనేసి. సో తను మళ్ళీ రెగ్యులర్గా నాకు తెచ్చిచ్చేది, తినేదన్నమా తినేదాన్ని నేను. సో ట్వంటీ ట్వంటీలో ఇంకా లాక్డౌన్కి తిరిగి ఇంటికి వచ్చేసాక పికల్స్ అవేం తినేదాన్ని కాదు. అండ్ అప్పట్లో ఇప్పుడున్నంత షాప్స్, I mean shops కాదు కానీ ఆన్లైన్లో స్టోర్స్ ఉండేవి కాదనమాట, పికల్ స్టోర్స్. లైక్ ఇప్పుడు ఇప్పుడు చాలా చాలా ఉన్నాయి. అలేఖ్య చిట్టి పికల్స్ అంటారు, నాయనమ్మ పికల్స్, అమ్మమ్మ పికల్స్, అమ్మ పికల్స్, నాన్న పికల్స్, తమ్ముడు పికల్స్, ఇంకా అట్లా రకరకాల పికల్ స్టోర్స్ వచ్చేసాయి అనుకోండి. సో నేను ట్వంటీ ట్వంటీలో అంతగా లేవు. నేను చూసిన ఫస్ట్ పికల్ పేజ్ ఏంటి అంటే ఆహా పికల్స్ అనమాట. సో సరే అప్పట్లో చాలా బాగా అనిపించేది అది, నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. బట్ ఎప్పుడు ఆర్డర్ ప్లేస్ చేయలేదు. అప్పుడు నాకు ఎక్కువ అనిపించింది price, like five hundred six hundred. అప్పట్లో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అంటే కొంచెం ఎక్కువ అనిపించింది. సో నేను ట్రై చేయలేదు. తర్వాత నాకు పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయ్యాక ఇంట్లో నో నాన్ వెజ్ అనమాట. సో నో నాన్ వెజ్ కాబట్టి ఇంకా దాని గురించి వదిలేసాను. ఇంకా బేబీ పుట్టాక మళ్ళీ నాన్ వెజ్ స్టార్ట్ చేశాను. సో మళ్ళీ ఇప్పుడు ట్రై చేద్దాం అని చూ ట్రై చేద్దాం అనుకోలేదు, కానీ ట్రై చేయాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఇన్స్టా ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఏం ఓపెన్ చేసినా కూడాను అలేఖ్య చిట్టి పికల్స్ review, అలేఖ్య చిట్టి పికల్స్ review, అమ్మో కాస్ట్లీ, అమ్మో టేస్ట్ లేదు, ఏంటి ఏంటో అవి చూస్తే నాకు ఒకటే అనిపించిందండి. ఇప్పుడు మీకు ప్రైజెస్ చూసారు, హై ప్రైజెస్ అనిపించింది. హై ప్రైజెస్ అనిపించినప్పుడు కొనకండి, అంతే కదా. ఇప్పుడు నేను కూడా వేరే పేజెస్ చూస్తాను, నాకు అఫోర్ట్ అనిపిస్తే నేను తీసుకుంటాను, లేకపోతే కొనుక్కోను, అంతే కదా. సరే కొంటారు, కొన్నాక అట్లుంది ఇట్లుంది ఎక్స్పోజ్ అంటే వాళ్ళని డిగ్రేడ్ చేసి మాట్లాడతారు, అంత అవసరం లేదు అనిపించింది అనమాట. మీకు నచ్చిందా కొనుక్కొని తినండి, నచ్చలేదా ఇంకోసారి కొనకండి, అంతే. Let's learn from our mistakes అన్నట్లు.
సో సరే ఇంత చెప్పారు కదా అనేసి నేను ఓపెన్ చేసి చూశాను అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళ పేజ్ని. ఓపెన్ చేసి చూస్తే ఓకే, కాస్ట్లీ అనిపించింది నాకు కూడా. సో నేను తీసుకోలేదు, నాకు అఫోర్డ్ చేయలేను అని చెప్పేసి నాకు అర్థమైంది. సో నేను అక్కడ తీసుకోలేదు. సరే నేను ట్వంటీ ట్వంటీలో చూసిన ఆహా వాళ్ళ పికిల్స్ని చూశాను, మళ్ళీ పేజ్ యాక్టివ్లో లేదు. బట్ ఓకే వీళ్ళు ఇంకా అమ్ముతున్నారు లేదా అని కాంటాక్ట్ అయ్యాను. ఓకే అమ్ముతున్నారు అని తెలిసింది. అండ్ ప్రైజెస్ బెటర్ అనిపించింది. అంటే హాఫ్ కేజీకి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు plus shipping charges. So six twenty పడింది నాకు హాఫ్ కేజీకి. హై ఇంకా నాకు బెంగళూరు లొకేషన్కి డెలివరీ కాబట్టి ఓకే. నాకు మేబీ ప్లేస్ చేసిన ఫోర్ డేస్ అనుకుంటా డెలివరీ అయ్యింది. ఓకే డెలివరీ అయ్యాక నా బుడ్డోడు కూడా ఓపెన్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. వాడికి నేను పెట్టనని వాడికి తెలియదు పాపము. మొత్తానికి ఓపెన్ చేసి అదిగో డబ్బాకి ఫిల్ చేసుకుని ట్రై చేశాను. మీకు చెప్పా కదా ట్వంటీ సిక్స్టీన్లో నేను ఫస్ట్ టైం చికెన్ పికిల్ తిన్నాను అనేసి, నాకు అదే ఫ్లేవర్ అనిపించింది. ఆ పీస్ తింటుంటే కూడాను నాకు ఆ లెమన్ ఫ్లేవర్ కానీ సాల్ట్ కారం అంతా కూడాను నాకు చాలా బాగా అనిపించింది. ఓకే బాగుంది, బామ్మ వర్త్ ఫర్ it అన్నట్లుగా అనిపించింది. సో అప్పుడప్పుడు తినడం స్టార్ట్ చేశాను అనమాట. నాలోంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారేమో లేట్గా తెలుసుకున్న వాళ్ళు, అండ్ అసలు తినని వాళ్ళు కూడా ఉండొచ్చేమో. ఓకే మరి టాటా బాయ్.